కర్కాటక రాశి వారికి ఈరోజు ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి శుభదాయకం. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే దిశగా అడుగులు ముందుకు సాగుతాయి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. ప్రతి విషయంలో తెలివి, నైపుణ్యంతో వ్యవహరిస్తారు. ఓర్పు, సహనంతో ఉండడం ద్వారా కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఈరోజు ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయం. ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. నీలం మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తుల ద్వారా స్వల్పపాటి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండాలి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో బాధ్యత అవసరం. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు మరియు సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.